కొన్నిసార్లు నిజం కూడా అబద్ధంలా ఉంటుంది, కొన్నిసార్లు అబద్ధమే నిజమవుతుంది. కానీ నిజం తెలియనంత వరకు అది నిజంగా చలామణి అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇండియా దేశంలోనే అతిపెద్ద మావోయిస్ట్ ఆపరేషన్ చేస్తోంది. అటు కేంద్ర బలగాలు, ఇటు ఛత్తీస్గఢ్ బలగాలు రెండు కూడా కర్రెగట్టు వద్ద ఆపరేషన్ ఉధృతం చేశాయి. ఏప్రిల్ ఇరవై రెండున ప్రారంభమైన ఆపరేషన్ కొనసాగుతోంది. కర్రెగట్టుపై త్రివర్ణ పతాకం రెపరెపలాడటంతో అంతా అయిపోయిందని అనుకున్నారు. కానీ భద్రతా బలగాలకు అది చిక్కడం అంత ఈజీ కాదని అక్కడి గ్రౌండ్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఎందుకంటే కర్రెగుట్ట కొండలు రెండు వందల ఎనభై కిలోమీటర్ల మేర వ్యాపించి ఉన్నాయి. చిన్న చిన్న కొండలుగా అవి కలిసి ఉంటాయి. వాటన్నింటినీ మావోయిస్టులే ఇప్పటి వరకు రీచ్ కాలేదంటారు స్థానికులు. వీటిని చేరుకోవడం అసాధ్యమన్న భావన కూడా ఉంది. యాభై నుంచి వంద మీటర్ల ఎత్తులో నిట్టారుగా ఉండడం కూడా ఇక్కడికి చేరుకోవడం తేలిక కాదన్న అభిప్రాయాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక కొండలను ఎక్కడం కష్టం, పైకి చేరుకోవడం అసాధ్యం. పైకి చేరుకోవడం ఎలా అన్న దానిపై అయోమయం నెలకొంది. బలగాలు కర్రెగుట్టపైకి మూకుమ్మడిగా వెళ్తున్నామంటున్నా ఇంకా ఇంకా అస్పష్టత కొనసాగుతోంది. కర్రెగుట్టలో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారని భద్రతా బలగాలు చెబుతున్నాయి. అయితే వారెవరన్న దానిపై ఇంకా అయోమయం నెలకొంది. ఎవరిని భద్రతా దళాలు అనుమతించకపోవడంతో క్లారిటీ మిస్ అవుతోంది. అయితే బలగాలకు ఆదివాసుల నుండి ఆహారం వెళుతోందని వాళ్లను కట్టడి చేస్తే మావోలు కలుగులో దాక్కున్న ఎలుకల్లా బయటకు వస్తారని భద్రతా దళాలు భావిస్తున్నాయి. సుమారుగా రెండు వారాలుగా బస్తర్ అడవుల భయంకరమైన నిశ్శబ్దాన్ని తుపాకుల ప్రతిధ్వని బద్దలు కొట్టింది. భారతదేశంలో అతిపెద్ద మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్ తుది దశకు చేరుకుందని అందరూ భావించారు. మావోయిస్టు తిరుగుబాటు కోటగా పేరుగాంచిన కర్రెగట్టు వద్ద అసలేం జరుగుతుందో క్లారిటీ లేదు. సముద్ర మట్టానికి ఐదు వేల అడుగుల ఎత్తైన బ్లాక్ హిల్ ఆఫ్ కర్రెగుట్టను బలగాలు స్వాధీనం చేసుకుంటాయా లేదా, ఏం జరగబోతుందన్న దానిపైనే కన్ఫ్యూజన్ నెలకొంది. ఒకప్పుడు భయంతో మూసివేసిన కర్రెగుట్ట ఇప్పుడు భద్రతా దళాలకు మావోయిస్టు గెరిల్లాల భీకర పోరాటానికి వేదికైంది. బెటాలియన్ నంబర్ వన్ లక్ష్యం స్పష్టం. మావోయిస్టు అగ్రనేత హిడ్మాను అంతమొందించాలని బలగాలు భావిస్తున్నాయి. ఆపరేషన్ ప్రారంభమైన ఏప్రిల్ ఇరవై రెండు నుంచి నేటి వరకు మూడు కీలకమైన శిఖరాలలో రెండింటిని బలగాలు చేరుకున్నాయంటున్నా ఇంకా చేరుకోవాల్సింది చాలానే ఉందన్న అభిప్రాయం ఉంది. దాడి జరిగిన తొమ్మిదవ రోజు నీలం సారాయి కొండను, కర్రెగుట్ట సమీపంలోని ధోబీ కొండలను స్వాధీనం చేసుకోవడంతో అంతా అయిపోయిందని అందరూ అనుకున్నారు. హెలికాప్టర్ల నుండి దళాలను ధోబీ కొండలపైకి బలగాలు చేరుకున్నాయి. ఒకప్పుడు ల్యాండ్ మైన్లో రాజ్యం చేసిన భూమిపై ఇప్పుడు జాతీయ జెండాలు రెపరెపలాడుతున్నా ఎప్పుడు ఏ మైన్ పేలుతుందో అన్న ఉత్కంఠ మాత్రం అలాగే ఉంది. దేశంలోనే అతిపెద్ద మావోయిస్టు ఆపరేషన్ మండు వేసవిలో కఠినమైన ప్రాంతంలో నీడ నీరు లేకుండా బలగాలు పనిచేస్తున్నాయని వారికి హ్యాట్సాఫ్ చెబుతూ తున్నారంటూ ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి బలగాల్ని ఉత్సాహపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి కొండపైన ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైసెస్ ఉన్నాయి. ప్రతి పొద మరణం అంచులను చూపిస్తోంది. అయినా దళాలు మాత్రం ముందడుగేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. హెలికాప్టర్లు తలపైకి ఎగురుతూ భారతదేశంలోని అత్యంత ప్రాణాంతక పోరాటానికి వేదికను సిద్ధం చేస్తున్నాయి. మావోలకు ఒక విషయం స్పష్టంగా తెలుసు, బలగాలతో పోరాడడం అంటే తమ చావును తాము కొని తెచ్చుకోవడమేనని. అందుకే ఇప్పుడు తమను తాము కాపాడుకోవడం కోసమే వారు ప్రాధాన్యత ఇస్తున్నారు. అందుకే ఇప్పటికే కొందరిని సురక్షిత ప్రాంతాలకు చేరవేసినట్టుగా కూడా సమాచారం. బతికుంటే ఉద్యమం తర్వాత అన్న సిద్ధాంతాన్ని అవలంబిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు పదకొండు మంది మావోయిస్టుల్ని మట్టుబెట్టినట్టు ప్రచారం జరుగుతోంది. వారిలో ముగ్గురు మహిళా కార్యకర్తలున్నారని, ఒక్కొక్కరిపై ఎనిమిది లక్షల వరకు రివార్డు ఉందని తెలుస్తోంది. ఇదే ప్రాంతంలో కేంద్ర కమిటీకి చెందిన హిడ్మా, దామోదర్, బండి ప్రకాష్, ఆజాద్, చంద్రన్న, సుజాత, విక్రమ్, చంద్రారెడ్డి, దండకారణ్య జోనల్ కమిటీకి చెందిన పాపారావు, దేవా ఉన్నారని అనుమానిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం శాంతి చర్చలకు మద్దతిస్తూ ఉండడం ఇక్కడ ట్విస్ట్ అని చెప్పాలి. సీఎం రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ సైతం మావోయిస్టులతో చర్చించాలంటున్నారు. మావోయిస్టు ఆపరేషన్ ఆపేసి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇది చర్చలకు సమయం కాదని ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయ్ శర్మ తేల్చి చెప్పేశారు. జవాన్లు మరణించినప్పుడు వీరంతా ఏమయ్యారని ఆయన ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరున నక్సలిజాన్ని శాశ్వతంగా అంతం చేస్తామని గడువు విధించింది. కర్రెగుట్ట కొండ చీకటి మడతలలో మావోయిస్టులకు దళాల నుంచి ఒకటే సందేశం వెళుతోంది: లొంగిపోండి, లేదంటే చచ్చిపోండి. చివరికి ఏం జరుగుతుందో చూడాలి.